అలాంటి కొట్టు పనులే చెప్పిన మాట వినొద్దట, ఇంకా మంచి చెడ్డ లేదటి.
ఎమ్మెల్యే ఎక్కడ ఉన్నారా? ఎదర కోర్టు కోర్టు ప్రాంగణం ఉంది. నేను ఎదర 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 రోడ్డు మీదకి వెళ్తాను, రోడ్డు మీద. మంచిగా మూడు సంవత్సరాలు మట్టు ముడిచిపోతేనే అమ్మ మంచి
మీరు అనండి. ఇప్పుడు చెప్పండి.
మండపేట నియోజకవర్గం కానివ్వండి, రామచంద్రపురం నియోజకవర్గం కానీ, రెండు నియోజకవర్గాలు చూస్తున్నాను. ఈ నియోజకవర్గంలో ఒక ప్రజాభక్షకుడు, ఒక నీతిమాలిన వ్యక్తి ప్రజల్ని మోసం చేసి గత ముప్పై సంవత్సరాలుగా వాళ్ళ మీద జీవిస్తా ఉన్నాడు, వాళ్ళ మీద బతుకుతున్నాడు, వాళ్ళ రక్తం పీడించి తిన్నాడు. అటువంటి వ్యక్తిని రెండు వేల పంతొమ్మిదిలో రామచంద్రపురం నియోజకవర్గ ప్రజలు లాగి తంతే మండపేట వచ్చారు. ఈరోజు మండపేటలో ఈడ్చి తందాం, ఈడ్చి తంతే మళ్ళీ రామచంద్రపురం వద్దామంటే మా సోదరుడు సుభాష్ కత్తి అడ్డం పెట్టి కూర్చున్నాడు. ఇక్కడ దొరికితే ఏంటో చూపిస్తాడు. సమయాన్ని బట్టి ప్రజలకు ఏం చేయాలో చూపించగల శక్తిమంతుడు సుభాష్. అదేవిధంగా మండపేట నియోజకవర్గంలో జోగేశ్వరరావు గారి చేతిలో చిత్తుగా పరాజయం పాలవుతా ఉన్నాడు. జగన్మోహన్ రెడ్డి గులకరాయి గులకరాయితో డ్రామా మొదలెడితే ఈ పనికిమాలినోడు రాళ్ల డ్రామా మొదలెట్టాడు. నిన్న ఏదో వాళ్ళ కొడుకు కారుని కొట్టేశాం, ఇంకోటి కొట్టేశాం, నలుగురు ఇద్దరు పోలీస్ ఆఫీసర్లని అడ్డం పెట్టుకుని మా స్థానికంగా ఉన్న సీఐని డిఎస్పీని అడ్డం పెట్టుకుని తప్పుడు కేసులు పెట్టాడు మా మీద. ఆ కేసులన్నింటినీ కూడా ఈ రోజు కోర్టు వారు నిశ్చితంగా పరిశీలించి న్యాయం మా పక్షాన ఉంది కాబట్టి కోర్టు వారు దయతలిచి మాకు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా రాబోయే రోజుల్లో రామచంద్రపురం నియోజకవర్గంలో అతను దోచుకున్న దోపిడీ ఏదైతే జగన్మోహన్ రెడ్డి గులకరాయి డ్రామా నుంచి ఇతను రకరకాల డ్రామాలు పెట్టి కులాన్ని అడ్డం పెట్టుకుని బతుకుతున్నాడు. ఈ రోజు కూడా నిన్న రామచంద్రపురంలో మండపేటలో మేమేదో దాడి చేసామంటే దాన్ని కాపుల దాడి కింద చెప్పుకుంటా ఉన్నాడు. అతను మాట్లాడితే కులం లేకపోతే బతకలేడు, కులం లేకపోతే ఒక్కడు కూడా రాడు. అతను కులం పేరుతో బతికే అటువంటి వ్యక్తిని రామచంద్రపురం నియోజకవర్గంలో ప్రజలు, మండపేట నియోజకవర్గ ప్రజలు ఈడ్చి తన్నేశారు. నిన్న గ్యాస్ కోరుమిల్లి గ్రామంలో నాకు మెజారిటీ రాకపోతే రాజకీయ సన్యాసం తీసుకుంటానని చెప్పాడు. ఖచ్చితంగా కోరుమిల్లి గ్రామంలో వెయ్యి ఓట్లు పై మెజారిటీ మేము కొట్టబోతా ఉన్నాం. రాజకీయ ఇదంటే మీ అందరూ పాత్రికేయ మిత్రులు, అతను అందరు అతని గురించి మీ అందరికీ తెలిసిన విషయమే. అతను మాట మీద నిలబడే వ్యక్తి కాదని మీ అందరికీ తెలుసు. రేపు జూన్ నాలుగో తారీఖున రామచంద్రపురం నియోజకవర్గంలో పట్టిన దరిద్రాన్ని ఏ రకంగా అయితే వదిలించుకున్నారో ఇప్పుడు సోదరుడు సుభాష్ ఆ మిగిలిన శేషాన్ని కూడా కోసి తీసాడు. మండపేటలో మొత్తం కూడా మేము గుండు కొరికి ప్రజలు అతను దళితులకి శిరోమండం కేసులో శిక్ష పడిన వ్యక్తికి మండపేటలో శిరోమండనం చేసి పంపించబోతా ఉన్నాం. మీరు మాత్రం యథమండం చేసి ఊరేగించండి దయచేసి మీరు రామచంద్రపురంలో అందరూ కూడా. ఎందుకంటే అటువంటి పనికి మాలినోడు అటువంటి పనికి మాలినోడు పనికి మాలిన రాజకీయాలు చేస్తాడు, పనికి మాలిన వ్యక్తులను అడ్డం పెట్టుకుని రాజకీయం చేస్తాడు. మా నియోజకవర్గంలో గోండాల్ని వాళ్ళని వేలు వేసుకుని తిరుగుతా ఉన్నాడు. అటువంటి వ్యక్తి ఇంకా రాజకీయాల నుంచి శాశ్వత దూరం చేయబోతా ఉన్నాం. రాబోయే రెండు వేల జూన్ నాలుగో తారీఖు నాడు సుభాష్ గారు దాదాపు ముప్పై నలభై వేల మెజారిటీ దగ్గర విజయం సాధించబోతా ఉన్నారు. అలాగే మండపేట నియోజకవర్గంలో జోగేశ్వరరావు గారు అద్భుతమైన మెజార్టీ, దాదాపు నలభై వేలు పైన మెజార్టీ, రెండు కూడా ఎనభై వేల మెజార్టీ రాబోతున్నాయి రెండు నియోజకవర్గాలు.
సార్, రాత్రి రాత్రి ఈ సంఘటనకు సంబంధించి ఏమైందండి అసలు?
కాబట్టి
ఏ విధంగా జరిగింది?
రాత్రి రాత్రి మండపేట నియోజకవర్గంలో మీరు పోలింగ్ సరళి చూసింటారు, దాదాపు ఎనభై ఆరు శాతం పైన జరిగిపోయింది. అద్భుతమైన ఏ బూత్కి వెళ్ళినా అతను పలకరి పలకరించే నాదుడు లేడు. ఏదో గొడవ పెట్టుకోవాలని చెప్పి ఉదయం నుంచి తిరుగుతూ ఉన్నాడు. మేము అతనేం కబించలేదు, గొడవ పెట్టుకోలేదు. మా కుర్రోళ్ళు ఉన్న చోట అతనే కారు ఆగి దమ్ముంటే రెండు రాని పిలిచాడు తప్ప ఎవ్వరు కూడా అతని జోలికి పోలేదు, అతని పట్ల తప్పుగా ప్రవర్తించలేదు. ఈ రోజు కోర్టులో అదే చెప్పారు, మా దగ్గర ఒక ఆయుధం లేదు, ఒక వెపన్ లేదు, ఏం లేనిదే త్రీ not seven murder case పెట్టేశారు.
అటువంటిది అటువంటి వ్యక్తుల్ని అటువంటి వ్యక్తుల్ని వెంటనే మీరు అతను తప్పుడు కేసు పెట్టాడు మా మీద. తప్ప మేము అతని మీద ఎటువంటి దాడి చేయలేదు. అతని కారుని అతనే పగలగొట్టుకుని అతను కేసు పెట్టిన వ్యక్తి. మీరు తప్పకుండా జూన్ నాలుగో తారీఖు నాడు అద్భుతమైన రామచంద్రపురం మండపేట నియోజకవర్గంలో పెట్టిన శని దరిద్రాన్ని దులిచిపోతున్న ఇద్దరు జోగేశ్వరరావు గారికి, సుభాష్కి కూడా ముందుగా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.